వయాగ్రా, అబార్షన్ పిల్స్ విచ్చలవిడి విక్రయాలపై డ్రగ్ కంట్రోల్ విభాగం అలర్ట్ అయింది. ఇవాళ ఏపీ వ్యాప్తంగా మెడికల్ షాపుల్లో ఆకస్మిక తనిఖీలు చేపట్టబోతోంది. గోదావరి జిల్లాల్లో మరిన్ని మెడికల్ షాపుల్లో అధికారుల సోదాలు చేయడానికి రెడీ అయ్యారు. మందుల బిల్స్ తో పాటు లావాదేవీల వివరాలపై ఫోకస్ చేస్తున్నారు. మెడికల్ రిప్రజెంటేటివ్స్, C&F అంటే క్లియరింగ్ అండ్ ఫార్వర్డింగ్ ఏజెంట్లు, హోల్సేల్ వ్యాపారులపై దృష్టి పెట్టారు. వీరి దగ్గర పనిచేసే సిబ్బంది పాత్రపైన కూపీలాగుతున్నారు అధికారులు. ఇప్పటికే పలు మందుల దుకాణాల్లో డ్రగ్ కంట్రోల్ తనిఖీలు నిర్వహిస్తోంది. వైద్యుల ప్రిస్క్రిప్షన్ లేకుండా వయాగ్రా, అబార్షన్ మందులు విక్రయిస్తున్నారు. యువకుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి మందుల షాపులు. ఏలూరు నుండి మా ప్రతినిధి రవి మరింత సమాచారం అందిస్తారు. రవి, డ్రగ్ కంట్రోల్ విభాగం అలర్ట్ అయ్యి ప్రస్తుతం సోదాలు నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. ఎన్ని షాపుల్లో ప్రస్తుతం స్టార్ట్ అయింది మెడికల్ షాపుస్ లో?
అంటే గడిచిన 3 రోజులుగా చూసుకుంటే కేవలం గోదావరి జిల్లాలకు మాత్రమే ఈ సోదాలు పరిమితమయ్యాయని చెప్పుకోవచ్చు. TV9 వరుస కథనాలు, చాలా ఆసక్తికరమైన విషయాలు, గతంలో నమోదైనటువంటి కేసులకు సంబంధించి ఆ నమోదైనటువంటి కేసుల్లో ఎక్కువసార్లు పట్టుబడుతున్నటువంటి బ్రాండ్లు అవి ఎందుకు బయటకు వస్తున్నాయి, ఎలా బయటకు వస్తున్నాయి అనే విషయాలను కూడా చాలా క్లియర్ కట్గా కూడా ప్రజలకు అర్థమయ్యే విధంగా కూడా ప్రసారం చేయడంతో ఈసారి మొత్తం డ్రగ్ కంట్రోల్ ఉన్నతాధికారులే మొత్తం రంగంలోకి ఈరోజు దిగబోతా ఉన్నారు. దీనికి సంబంధించి మొత్తం కూడా దీని క్షేత్రస్థాయి నుంచి కంపెనీల వరకు కూడా పూర్తి స్థాయిలో కూపీ లాగడంతో పాటు వారిపైన చాలా సీరియస్గా కూడా కఠినంగా కూడా యాక్షన్ తీసుకునేందుకు ఉన్నత స్థాయిలో అధికారులు కూడా రంగంలోకి దిగబోతున్నట్టు మన దగ్గర సమాచారం ఉంది. అధికారులు ఆఫ్ the record మనకు చెప్పిన మాట. మరికొద్ది సేపట్లోనే పూర్తి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రగ్ కంట్రోల్ శాఖ అధికారులు, అదేవిధంగా ఈగల్ టీంకి సంబంధించినటువంటి సిబ్బందితో కూడా మొత్తం అంతా కూడా తనిఖీలు చేయబోతున్నారు. అయితే ఇప్పటికీ అంటే మన నిఘాలో కావచ్చు, లేదా గతంలో మనం పలు సందర్భాల్లో చేసినటువంటి నిఘాల్లో కూడా చాలా స్పష్టంగా అయితే కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. వీటికి సంబంధించి ఏదైతే డ్రగ్ వయాగ్రాకి సంబంధించిన మందులు కావచ్చు, అబార్షన్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ కావచ్చు, వీటిని నేరుగా డైరెక్ట్గా మందులు దుకాణాల్లోనే ఉంచట్లేదు. ఒక రహస్య ప్రాంతంలో వారికి సంబంధించిన కిరాణా కొట్లోనో కిల్లీ కొట్లోనో ఎక్కడో ఒక చోట ఉంచి అక్కడి నుంచి కస్టమర్ వచ్చినప్పుడు అడిగినప్పుడు వాటిని తీసుకొచ్చి, అంటే మన దగ్గర ఒక వస్తువు లేనప్పుడు పక్క షాప్ నుంచి ఎలా తీసుకొచ్చి ఇస్తారో ఆ విధంగా ఈ వయాగ్రా ట్యాబ్లెట్లు, అబార్షన్ కిట్లను తీసుకొచ్చి ఇస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ డ్రగ్ కంట్రోల్ శాఖ అధికారులు కనుక మందుల దుకాణం మీద దాడికి వస్తే, అక్కడ తనిఖీలు నిర్వహిస్తే దీనికి సంబంధించి ఏ విధమైన ఆధారాలు దొరకకూడదనేది మందుల వ్యాపారుల యొక్క ఒక పక్కా ప్రణాళిక కూడా కనబడుతున్న నేపథ్యం. అయితే ఈసారి మాత్రం చాలా క్లియర్గా ఉంది. గతంలో ఇప్పుడు గణేష్ అనే వ్యక్తి, రాజమండ్రికి సంబంధించిన గణేష్ చాలా పెద్ద ఎత్తున లావాదేవీలు నిర్వహించడం, పెద్ద ఎత్తున చాలా షాపులకు వీటిని గడిచిన 3 సంవత్సరాలు కూడా సరఫరా చేయడం, అతనికి సంబంధించిన కార్యకలాపాలపైన ఇప్పటికే నిఘా పెట్టినటువంటి అధికారులు క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా కూడా పరిశీలిస్తున్నారు. అతనితో ఎవరెవరు ఈ వ్యాపార లావాదేవీలు నిర్వహించారు, ఎలా ట్రాన్సాక్షన్ జరిగినాయి, ఎంత మొత్తంలో వీరు ఈ మందులను సేకరించారు, ఎంత మందులు తీసినారు, ఎలా చలామణి చేశారు, ఈ మొత్తం వ్యవహారాలన్నింటిపైన ఈ రోజు డ్రగ్ కంట్రోల్ శాఖ అధికారులు అయితే పెద్ద ఎత్తున కూడా కూపీ లాగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
ఎస్.